ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గ పరిధిలోని పెద్ద చెర్లోపల్లి, పామూరు, కనిగిరి, హనుమంతునిపాడు మండలాలలో అటవీ భూములతో పాటు ప్రభుత్వ భూముల్లోని తెల్లరాయిని అక్రమార్కులు కొల్లగొడుతున్నారు. తెల్లరాయికి చైనా, జపాన్, మలేషియా, సింగపూర్ తదితర దేశాల్లో డిమాండ్ ఉంది. టన్ను 30,000 నుండి నాణ్యతను బట్టి 60,000 వరకు పలుకుతోంది. దీంతో అక్రమార్కుల కళ్లు తెల్లరాయిపై పడ్డాయి. కేవలం కొన్ని క్వారీలకు అనుమతి పొంది అధికారికంగా అంతకు రెట్టింపు ప్రాంతాల్లో తవ్వకాలు చేస్తున్నారు. అనుమతుల్లేని ప్రాంతాల్లోనూ తవ్వుతూ ఇతర ప్రాంతాలకు తరలిస్తున్నారు. రాయల్టీ ఎగవేస్తూ ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్నారు. తాము మాత్రం జేబులు నింపుకొంటున్నారు. అడ్డుకోవాల్సిన అధికారులు మామూళ్ల మత్తులో వదిలేస్తున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. తనిఖీ చేసి పట్టుకోవాల్సిన చెక్ పోస్టులను సైతం మేనేజ్ చేస్తున్నారు. పెద్ద చెర్లోపల్లి మండలం గుంటుపల్లి పంచాయతీ పరిధిలోని తురకపల్లి గ్రామంలోని సర్వే నెంబర్ 5లో గత కొంతకాలంగా గుంటూరుకు చెందిన అక్రమార్కులు గ్రామంలోని కొందరితో పరిచయాలు పెంచుకుని వారికి డబ్బు ఆశ చూపించి రాత్రి వేళల్లో తెల్ల రాయిని పగలగొట్టి ట్రిప్పర్లతో మరో ప్రాంతానికి తరలిస్తున్నారు. కొంతమంది కూలీలకు అక్కడే బస ఏర్పాటు చేసి వారి ద్వారా రాయిని కొట్టించి అమ్ముకుంటున్నారు. గ్రామస్తులు ఇదేంటని అడిగితే చంపుతామని బెదిరిస్తున్నారని భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి అక్రమంగా తరలిపోతున్న తెల్ల బంగారాన్ని కాపాడాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
వెంకటేశ్వర్లు, నేను వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు కనిగిరి నియోజకవర్గ పరిధిలో కనిగిరి, హనుమంతునిపాడు, అదేవిధంగా పీసీపల్లి, సిఎస్పురము, పామూరు 6 మండలాల్లో తెల్లరాయి అక్రమ రవాణా పెద్ద ఎత్తున జరుగుతుంది. అక్రమంగా క్వారీలు పెట్టారు. ఫారెస్ట్, అదేవిధంగా రిజర్వ్ ఫారెస్ట్తో పాటు గ్రేజింగ్ ఫారెస్ట్, ప్రభుత్వ భూములు, పేదలకు సంబంధించినటువంటి పట్టా భూములు కూడా వాళ్ళకు తెలియకుండా ఆ రకంగా తోడేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. పీసీపల్లి మండలం గుంటుపల్లి, తురకపల్లి, అదేవిధంగా కనిగిరి మండలం బాలవెంకటాపురం, బల్లిపల్లి, హెచ్ఎంపాడు మండలం కొండారెడ్డిపల్లి, అదేవిధంగా హనుమంతుడిపాడు, ఇట్లా కనిగిరి మండలం వచ్చేసి రాయగుంటపల్లి, అనేక గ్రామాల్లో ఈ రకంగా తెల్ల రాయి క్వారీలు అక్రమంగా జరుగుతున్న పరిస్థితి ఉంది. రోజువారీ వందల కొద్ది టన్నులు ఆ రకంగా తరలిస్తున్నారు. పట్టపగలు వాహనాలు పోతున్నాయి. ప్రభుత్వం యంత్రాంగం మొత్తం రోడ్ల మీద కన్నా చూస్తూనే ఉంటున్నారు, కనీసం చర్యలు తీసుకోవట్లేదు. ప్రభుత్వ ఖజానాకు నష్టం చేసేటువంటి చర్య ఇది. ఎమ్మటే ప్రభుత్వం జోక్యం చేసుకొని అక్రమ క్వారీ ఎక్కడైతే జరుగుతుందో వాటిని సీల్ చేసి వాళ్ళ మీద క్రిమినల్ కేసులు నమోదు చేసి ఆ రకంగా అక్రమ రవాణాన్ని నివారించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాం.